రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్న హామీ మేరకు ఆ హామీని ప్రభుత్వం నెరవేర్చిందని మహబూబాబాద్ జిల్లాలోని వేమునూరు గ్రామ అధ్యక్షుడు ఉపేందరచారి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీని హర్షిస్తూ కాంగ్రెస్ శ్రేణులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అప్పుడప్పుడు చెల్లించడంతో అవి వడ్డీలకు సరిపోలేదన్నారు. నేడు సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తుందని హర్షం వ్యక్తం చేశారు.
వేమునూరు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వేమునూరు అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉపేందర్ ఆధ్వర్యంలో పాలాభిషేకం ఏకకాలంలో అప్పుడే ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోని రాగానే 2 లక్షలు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పకుండా ఈరోజు మాట నిలబెట్టుకున్నందుకు మా రేవంత్ రెడ్డి గారికి.
తీరుతాం అని చెప్పారు. అదేవిధంగా తనకి సీఎం రేవంత్ రెడ్డి గారు తనకి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఈరోజు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీని జరిగింది. కాబట్టి ఈ పండుగ వాతావరణాన్ని రైతులు చాలా పండుగ జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మున్ముందు ఇంకా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని మా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఇప్పుడు గత ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల కాలంలో రుణమాఫీ 27,000 కోట్లు జరిగితే ఈ ఒకటే సంవత్సరంలో 36,000 కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. దీన్ని మనము ఎంతో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే చేశాడో ప్రజెంటు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, రైతులను కూడా కాని వాళ్ళకు కూడా నెక్స్ట్ ఈ నెల 30వ తారీఖు నాడు 1.5 లక్షల లోపు, నెక్స్ట్ మంత్ ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు ఖచ్చితంగా మాఫీ జరుగుతుంది. జరగట్లేదని ఎవరు ఏమనుకోకండి, ప్రతి ఒక్కరికి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.